ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రైల్వే టికెట్లపై మరో కొత్త రూల్ అయితే కనుక ఐఆర్సీటీసీ తీసుకొచ్చింది. tatkal టికెట్లే కాకుండా నార్మల్ టికెట్లకు సంబంధించి కూడా కొన్ని రూల్స్ అయితే మార్చింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. రైల్వే టికెట్ బుకింగ్లో మరో కీలక మార్పు అయితే కనుక చేయడం జరిగింది. ఇలా చేస్తే ఇక టికెట్ కన్ఫర్మ్ అని చెప్తున్నారు. అంటే ఎప్పటికప్పుడు ఐఆర్సీటీసీ కొన్ని కొత్త విధానాలు అయితే ఈ మధ్యకాలంలో తీసుకొస్తూ ఉంది. రైల్వే శాఖ ఇప్పుడు ఇప్పటికే టికెట్ రిజర్వేషన్ విధానంలో ఈ ఏడాది జూలై ఒకటవ తేదీ నుంచి పలు సంస్కరణలు అయితే ఐఆర్సీటీసీ అమలు చేస్తుంది. టికెట్ల రిజర్వేషన్లో ముఖ్యంగా దళారులకు అవకాశం లేకుండా నేరుగా ప్రయాణికుడికే ఈ సేవలు అందేలా కొత్త మార్పులు తెచ్చింది. ఇందుకోసం పారదర్శకత కోసం ఆధార్తో అనుసంధానం చేస్తూ నిర్ణయించింది. కాగా ఈ విధానం అమల్లో గుర్తించిన అంశాల మేరకు తాజాగా మరో నిర్ణయం తీసుకుంది. అంటే ఆధార్ ఉన్నవారు మాత్రమే ముందుగా tatkal ఇవే అని బుక్ చేసుకునే విధానం అయితే తీసుకొచ్చింది. ఎందుకంటే ఈ యొక్క ఏజెంట్లు దళారులు మధ్యలో ఎవరైతే ఉన్నారో వారు అనేక మంది ఆధార్ కార్డుల ద్వారా లాగిన్ అయ్యి ఒకసారి tatkal టికెట్లు సామాన్యుడికి అందకుండా బుక్ చేస్తున్నారని ఆధార్ లాగిన్ అయితే తీసుకొచ్చింది. అందులో కూడా మరికొన్ని కొత్త మార్పులు అయితే చేస్తుంది. అక్కడ అక్కడికున్న ప్రాబ్లమ్స్ అన్ని ఒకసారి గుర్తించి ఇక్కడ నుంచి రైల్వే టికెట్ రిజర్వేషన్ సమయంలో ఈ విధానం అమలు కానుంది. ప్రయాణికుల టికెట్ రిజర్వేషన్ అంశంలో రైల్వే శాఖ మరో నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి రైలు ప్రయాణం కోసం ఐఆర్సీటీసీ యాప్ లేదా వెబ్సైట్ ద్వారా టికెట్లు బుక్ చేసుకునేందుకు ఐఆర్సీటీసీ ఖాతాకున్న మొబైల్ నెంబర్తో ఆధార్ కార్డు లింక్ అయ్యేలాగా కార్యాచరణ రూపొందించింది. ఇప్పటి వరకు ఐఆర్సీటీసీ అకౌంట్ ఉంటే టికెట్లు రిజర్వేషన్ చేసుకునే వెసులుబాటు అమల్లో ఉండేది. కాగా కొందరు ఏజెంట్లు ఒక్కో ఖాతా నుంచి ఎక్కువ బుక్ చేస్తూ దుర్వినియోగానికి పాల్పడినట్లు ఫిర్యాదులు వస్తున్నాయి. దీనికి అడ్డుకట్ట వేయడానికి ఈ మార్పులను ఈ నెల ఒకటో తేదీ నుంచి అమల్లోకి తెచ్చింది. ఐఆర్సీటీసీ ఖాతాకు ఉన్న మొబైల్ నెంబర్తో ఆధార్ కార్డు అనుసంధానం అయితే రెండింటికి లింక్ అయితేనే టికెట్ బుకింగ్ అయ్యేలాగా మార్పు చేసింది. ఇక ప్రయాణానికి ముందు రోజు అందుబాటులోకి వచ్చే తక్కువ సంఖ్యలో రిజర్వ్ చేసిన సీట్లపై కూడా ఈ నిబంధనలు విధించింది. ఈ టికెట్లను ఉదయం పదకొండు గంటల నుంచి పద పది గంటల నుంచి పదకొండు గంటల వరకు కూడా రిజర్వేషన్ చేసుకునేలాగా మార్పులు చేసింది. తాజాగా ఈ నెల ఒకటి నుంచి సాధారణ రిజర్వేషన్ టికెట్లకు కూడా ఇదే విధానాన్ని అయితే అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఐఆర్సీటీసీకి ఉన్న ఫోన్ నెంబర్తో ఆధార్ లింకప్ చేసుకుని ఉన్న ప్రయాణికులు ఉదయం ఎనిమిది గంటలకు రిజర్వేషన్ టికెట్లు తీసుకునేలాగా, లింకప్ కాని వారు ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల నుంచి టికెట్లు తీసుకునేలాగా మార్పు చేసినట్లు అధికారులు వెల్లడించారు. దీని ద్వారా ప్రయాణికులకు మరింత పారదర్శకంగా టికెట్లు అందుబాటులోకి వస్తున్నట్లయితే వివరించారు. సో చూద్దాం కొత్త మార్పులు ఏ విధంగా ఉంటాయనేది అయితే కనుక.